నమస్తే, this is Murthy from Vijayawada. Vijayawada control room దగ్గర ఉన్నాండి. విజయవాడకు వచ్చిన వాళ్ళందరికీ సుపరిచితమే. ఇదిగోండి, ఇలా రైట్ సైడ్కి వెళ్ళిపోతే, సారీ లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోతే ఆర్టీసీ కాంప్లెక్స్, ఇలా వెళ్తే ఏలూరు రోడ్డు, ప్లస్ స్ట్రైట్కి వెళ్ళిపోతే అమ్మవారి టెంపుల్. చూస్తున్నారు కదా, ఆ ఊరు ఈ ఊరు అని లేదండి. ఈ జనసందోహం పెరిగాక మొత్తం ఎక్కడ చూసినా ట్రాఫిక్ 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 అండి. కాస్త ఉన్నంతలో ఈ ట్రాఫిక్ని కాలుష్యం నుంచి పరిరక్షించుకోవడానికి ఇదిగోండి ఈ మొక్కల రూపంలో, ఈ గార్డెన్ రూపంలో కాస్త మున్సిపాలిటీ వారు ఉపశమనం కల్పిస్తున్నప్పటికీ ఈ పెరుగుతున్న ట్రాఫిక్ అయితే జనానికి ఇబ్బందిగానే కనపడుతుంది. అదిగోండి కనపడేది ఆ లైటింగ్లో మీకు ఆర్టీసీ కాంప్లెక్స్ అనమాట. ఇంకో కృష్ణానది బ్యారేజ్ గేట్లు ఇవి. అంటే కాస్త ముందుకెళ్తే ప్రకాశం బ్యారేజ్ గేట్లు వస్తాయి అనుకోండి. ఈ ఫ్లైఓవర్ తెలుసుగా, దీన్ని ఏదో అంటారు, కనకదుర్గమ్మ వారధి అనుకుంటా దీన్ని, ఇది వారధికి పేరు. ఇప్పుడు యాక్చువల్గా అదే కరెక్టే, నేను కింద రైల్వే ట్రాక్ కూడా ఉంది. ఇదిగో అమ్మవారి టెంపుల్కి బయలుదేరుతున్నాను, కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్కి. వీలైనంత వరకు చూపించే ప్రయత్నం చేస్తాను. అదిగో సుదూరంగా కనపడుతుంది కదా, అదే. నేను చూడండి, నేను చూస్తాను, నాతో పాటు మీరు కూడా చూసి తరించండి, అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి. జై దుర్గా భవాని.
వినాయకుడి గుడి అండి ఇక్కడ.
ఇదిగోండి అమ్మవారి గుడి దగ్గర మనం వినాయకుడి గుడి దగ్గర వినాయకుడి గుడి ఉంటుంది, గమనించారు కదా, అదిగో అదే అది. అంటే ఇటువైపు ఉన్నది కాళేశ్వరం మార్కెట్, మార్కెట్ కాళేశ్వరం మార్కెట్ అంటారు కదా, అదే అది. ఇదిగోండి ఈ ఫ్లైఓవర్ కనపడుతుంది కదా, ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి గొల్లపూడి దాకా వెళ్తుంది. అదిగోండి కృష్ణమ్మ తల్లి రానే వచ్చింది. ఆ లైట్ చూస్తున్నారు కదా, అది ప్రకాశం బ్యారేజ్ అనమాట. ఇది కృష్ణా జిల్లాని గుంటూరు జిల్లాని కలిపే ఒక వారధి. ప్రతి 12 సంవత్సరాలకి పుష్కరాలు వస్తాయి, అందరికీ తెలిసిందండి. 2027 సంవత్సరంలో గోదావరి నదికి పుష్కరాలు, అలాగే 2028లో కృష్ణానదికి ఉంటాయి. కృష్ణానది పుష్కరాలు అంటే మీకు తెలియదే ఉండి, అసలు పుష్కరం అంటేనే 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది కాబట్టి అంటే యాక్చువల్గా ఒక టెంపుల్కి పూజ చేయడం ఆనవాయి. అంటే టెంపుల్ ఉన్న సరౌండింగ్స్లో కాస్త ఫ్లో ఎక్కువగా ఉంటుంది, జనసందోహం బాగుంటుంది. అటువంటిది నదికి పుష్కరాలు అంటే నది పుట్టిన దగ్గర నుంచి సముద్రంలో కలిసిపోయే వరకు పొడవునా అంటే ఇంచుమించు ఎన్ని వందల కిలోమీటర్ల పూజా తంతులు జరుగుతాయి, మీరు ఆలోచించండి. ఈ నేపథ్యంలో ఈ దుర్గమ్మ దగ్గర అంటే సన్నిధిలో కాబట్టి మరింత ట్రాఫిక్ వగైరా వగైరా ఇంకా చెప్పొచ్చేది ఏంటండి. కానీ ఇప్పుడు కాదనుకోండి, ఇంకా 2028 దాకా ఆగాలి. 2027 మాత్రం గోదావరి పుష్కరాలకు ఆల్రెడీ ఏర్పాట్లు అయితే సాగిస్తున్నారు ప్రభుత్వం వారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ప్రజెంట్ దుర్గమ్మ గుడికి పైకి వెళ్ళేందుకు ట్రాఫిక్ కాస్త ఎక్కువగా ఉంది. అదిగో ఓంకారం పిలుస్తుంది. అదిగోండి ప్రకాశం బ్యారేజ్ లైటింగ్లో మీకు టైటిల్ కనపడతలేదు, కనపడిందిలేండి. అలా వెళ్ళిపోతే మేము గుంటూరు వెళ్ళిపోవచ్చు.
ఏమండి, ఈ నెల 22వ తేదీ దసరాకి వస్తుంది కదా. దసరా అనగానే కనకదుర్గమ్మకి ఏర్పాట్లు ఎన్ని రకాలుగా ఉంటాయి మీకు తెలియదే ఉందండి. ఇప్పటి నుంచి ఆల్రెడీ బారికేడ్లు అన్నీ నిర్మిస్తున్నారు, చూస్తున్నారు కదా. అసలు దసరా అంటేనే కనకదుర్గమ్మ, దుర్గమ్మ అంటేనే దసరా. ఇప్పుడు దుర్గమ్మ కింద కృష్ణ వందే జగద్గురు. ఎందుకంటే పైకి వెళ్ళాలి, మరి ఫోన్ ఎలా చేస్తారో తెలీదు. శ్రీ మల్లేశ్వర మహామండపం, కృష్ణం వందే జగద్గురు, అదే మన చిన్న టెంపుల్. పైకి వెళ్ళాలి. పైన కానీ ఎలా చేస్తే చూపిస్తాను, లేదంటే హరహర మహాదేవ శంభో శంకర. ఓకేనా?
జేబులో పెడితే.